ఓకే. ఇది గ్రీన్, ఇది రామా గ్రీన్ అండి. చాలా చక్కటి కలరు. శారీ కూడా చాలా పెద్దగా ఉంది. చూసి సెలెక్ట్ చేసి మరీ తీసుకురావడం జరిగింది. మీకోసం అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎట్లా ఉందో చూద్దురు కానీ. చాలా పెద్ద శారీ, బాగుంది, చక్కగా ఉంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు, చాలా బాగుంది. ఇది శారీ. శారీ మొత్తం ఓవరాల్ ఇలాగే వచ్చింది. ఇది కింద బార్డర్. శారీ మొత్తం ఇదే విధంగా వచ్చింది చూడండి. ఫుల్ శారీ ఇదే విధంగా ఉంది. ఈ విధంగా ఉంది శారీ మాత్రము. అవసరం లేదు మీకు, ఆల్రెడీ నేను కట్టుకున్నాను అదే శారీ. చాలా చక్కటి కలర్ అండ్ డిజైన్స్. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వచ్చిందండి. చక్కగా 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. సూపర్ శారీస్, వెంటనే బుక్ చేసుకోండి. This is only one day offer. చాలా తక్కువ రేట్లలో మీకోసమై ఈరోజు రంజాన్ స్పెషల్గా తీసుకొచ్చాను. ఆఫ్టర్ రంజాన్ అండ్ ఉగాది ఈ కాస్ట్ మాత్రం ఉండదు, ఈ రేట్స్ మాత్రం అస్సలు ఉండవండి. Your wish. అందులోనే ఇది maroon colour, same design same variety, maroon colour. Maroon colour setting. ఇందులో మెరూన్ కలర్, సేమ్ డిజైన్లో ఇంకో కలర్. స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ నెంబర్కి బుక్ చేయండి. బుకింగ్ నెంబర్కి పెట్టండి స్క్రీన్ షాట్ తీసి. Hi, nice collection ma'am, thank you.
మేడం, లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా దీన్ని గెస్ చేస్తారా? Saree cost please guess the cost of the saree. ఇంత మంచి బార్డర్, ఇంత మంచి డిజైన్, ఎక్సలెంట్ పార్టీ వేర్, ఎవరికైనా గిఫ్ట్ కూడా చేయొచ్చు, అంత చక్కగా ఉన్నాయి శారీస్. ఒక్కసారి శారీ కాస్ట్ కూడా గెస్ చేయండి. శారీ మాత్రం ఎక్సలెంట్ మేడం, నేను చెప్తున్నాను కదా, నేను స్వయంగా వెళ్ళి సెలెక్ట్ చేసి వచ్చాను. 800 మేడం, పట్టు చీర కూడా చాలా తక్కువ చెప్తున్నాను మేడం. ఒకసారి మళ్ళీ ఇంకా గెస్ చేయండి, ఇంకా గెస్ చేయండి ప్లీజ్. ఇది జాముని కలర్, దీంట్లోనే ఇంకో కలర్, ఎక్సలెంట్ కలర్, సూపర్. చూసారా బార్డర్ అది ఎంత బాగుందో. ఇదంతా ప్రింట్ కాదండి, ప్రింట్ అనుకునేరు, ఇది ప్రింట్ కాదు, ఇదంతా కూడా వీవింగ్. చూపిస్తాను చూడండి వీవింగ్, ఇదంతా కూడా వీవింగ్. ఎంత చక్కటి వీవింగో చూడండి. మీకు ఎక్కడా కూడా ఇవి పోగులు పోవడం కానీ ఏమీ లేదు, కలర్ పోవడం కానీ పోగులు పోవడం కానీ అట్లా ఏమీ లేదు. I used it full day and I'm satisfied very much with this fabric. అందుకనే మీకు ఈరోజు చూపిస్తున్నాను. వెంటనే బుక్ చేసుకోండి. పుష్ప 2 కలెక్షన్ పైన ఉన్న నమ్మకంతో బుక్ చేసుకోండి, అంతే. కాస్ట్ ఆఫ్ the sari ఒక మేడం అయితే 800 చెప్పారు. Nice collections, thank you, thank you అండి.